అమరావతికి గుంటూరు వెళ్ళేటటువంటి రోడ్డు అండి. వచ్చి మొత్తం 12 ఎకరాలు. ఈ వెంచర్కి చాలా అనువైనటువంటి ప్లేస్.
హాయ్ అండి, నమస్కారం. Welcome to Uniq Properties. ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొచ్చానండి 12 ఎకరాల ల్యాండ్. సో ఈ ల్యాండ్ గురించి ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ సార్ని అడిగి తెలుసుకుందాము. సార్ మనకి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో చెప్పండి సార్, ఈ ల్యాండ్ గురించి ఏంటి, ఎంత
నమస్తే అండి. ఇది అమరావతికి గుంటూరు వెళ్ళేటటువంటి రోడ్డు అండి. తారు రోడ్డు. ఈ పొలం వచ్చి మొత్తం 12 ఎకరాలు. 12 ఎకరాలకి దీని తూర్పు భాగాన గుంటూరు అమరావతి తారు రోడ్డు ఫేసింగ్ అండి.
ఓకే.
ఇది మొత్తం 12 ఎకరాల్లో ఇది ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్ మాత్రమే. దీని వెంచర్కి చాలా అనువైనటువంటి ప్లేసు. ఇది రాజధానికి 14 కిలోమీటర్లు, అమరావతికి 2 కిలోమీటర్లు, నరుకులపాటికి కిలోమీటర్న్నర దూరంలో ఉందండి.
సో అన్నిటికీ మధ్యలో ఉంది, మంచిగా.
మధ్యలో ఉందండి. ఇది ప్రజెంట్ ఇక్కడ ల్యాండ్ వాల్యూ వచ్చి 5 కోట్లు 6 కోట్లు కూడా పలుకుతుందండి. ఈ ల్యాండ్ మాత్రం 4, 4.25లో ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
దీనికి ఎవరైనా సరే వెంచర్ వేసుకునే వాళ్ళకి మాత్రం ఇది అనుకూలమైన ప్లేసు. కాబట్టి ఇది మంచి వాస్తురీత్యా తూర్పు ఫేసింగు అన్ని విధాలా బాగుంటుందండి.
ఓకే. ఓకే. సో రోడ్డు కూడా పక్కనే ఉంది, రోడ్డు కానుకొనే ఉంది మంచిగా.
ఆ రోడ్డు పక్క రోడ్డుకు ఆనుకునే ఉంది. వెంచర్లోకి తార్ రోడ్డు నుంచి వెంచర్లోకి అడుగు పెట్టడమే. ఇది ఖచ్చితంగా రాజధాని అమరావతికి 14 కిలోమీటర్ల దూరం, అమరావతి టౌన్కి 2 కిలోమీటర్లు, నరుకులపాటికి 1.5-2 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి ఇది.
ఓకే. సో ఫర్దర్గా చూశారు కదా, ఇవి అయితే ల్యాండ్ గురించిన డీటెయిల్స్. మీకు ఈ ల్యాండ్ మీద లోన్ కూడా అప్రూవల్ అవుతుంది ఈజీగా.
ఆ బ్యాంకు లోన్ కూడా వచ్చే అవకాశం ఉందండి.
అవును,
అగ్రికల్చర్ ల్యాండ్గా ఉన్నప్పుడు కంపల్సరీగా నీకు బ్యాంకు లోన్ ఇచ్చే అవకాశం ఉంది.
అవును. మొత్తం 12 ఎకరాలండి. ఇక్కడ నుంచి లాస్ట్ కనిపిస్తుంది కదా ఆ చెట్లు, అక్కడి వరకు.
ఆ చెట్ల వరకు,
సో అంతవరకు ఈ ల్యాండ్ స్ట్రైట్ అండి, మనకి రోడ్డు పక్కనే. ఇప్పుడు రాజధాని.
ఈ ఎల్లో పోల్స్ ఉన్న వరకు,
అవును. ఓకే.
ఎల్లో పోల్స్ ఉన్నంత వరకు ఈ 12 ఎకరాలు.
ఓకే. సో చూశారు కదా, రాజధాని దగ్గర అండి. రాజధానికి 14 కిలోమీటర్లు, అమరావతికి 2 కిలోమీటర్లే అండి. సో ఇంత మంచి ల్యాండ్, రోడ్డు పక్కనే, తూర్పు ఫేసింగ్, అగ్రికల్చర్ ల్యాండ్. ఫర్దర్గా మీరు తీసుకున్న తర్వాత మీరు ఎలా అయినా మార్చుకోవచ్చు, వెంచర్ కింద కూడా చేసుకునే అవకాశం క్లియర్గా ఉంది. సో మంచి అనువైన ప్రదేశం ఇది.
ఇది కొనుగోలు డాక్యుమెంటేనండి.
కొనుగోలు డాక్యుమెంట్ అంటున్నారు. సో డాక్యుమెంట్ పరంగా అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదండి. సో మీరు ఏ భయం లేకుండా తీసుకోవచ్చు. ఫర్దర్గా ఏ ప్రాబ్లం అయితే రాదు. సార్ క్లియర్గా చెప్పారు ఇప్పుడే మనకి ఇంత మంచి ల్యాండ్ అని చెప్పేసి. సో రాజధాని ఆలోచించుకోండి, రాజధాని ఏరియాలలో ఇంత తక్కువకి మీకు స్థలం వస్తుంది అంటే మ్యాక్సిమం మీరు త్వరపడాల్సిన అవసరం ఉంది. సో చూసి తీసుకోండి. మాట్లాడితే రేట్ అనేది కొంచెం అటు ఇటు అయినా సార్ తగ్గే అవకాశం ఉంది.
బార్గెన్ అవకాశం ఉందండి.
సో మీరు కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తాము. సో అలాగే ఇలాంటి ఇంకా మంచి మంచి ల్యాండ్లు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మీకు మీ రిక్వైర్మెంట్ పరంగా మేము ఎలాంటి ల్యాండ్స్ అయినా చూపించగలము. ఇండివిజువల్ హౌసెస్ అయినా సరే, మీకు ఎలాంటి నీడ్ ఉన్నా మాకు కాల్ చేయండి, మేము చెప్తామండి.